మీ అందరికీ అందరికీ పరిచయం ఉన్న వ్యక్తినే. అనంతపూర్లో ఎన్ని సంవత్సరాలు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినాను. అలాగే ఇప్పుడు నన్ను కళ్యాణదుర్గ నియోజకవర్గ అభ్యర్థిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. ఆయనకు నా కృతజ్ఞతలు. నా మీద ఉన్న నమ్మకంతో ఆయన టికెట్ కేటాయించడం జరిగింది. అలాగే నారా లోకేష్ గారికి, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి మరియు పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి అందరికీ నా కృతజ్ఞత తెలియజేస్తున్నా. నేను ఇన్ని సంవత్సరాల తర్వాత ప్రజా జీవితంలోకి మొట్టమొదటిసారిగా ఇరవై తొమ్మిదో తారీఖు కళ్యాణదుర్గం నియోజకవర్గానికి వెళుతున్నాను. మా ఆ రోజు నుంచి కూడా ఇంకెప్పుడు ప్రజాసేవలో ఉండాలని నిర్ణయించుకున్నాను. నా వ్యాపార సంస్థలన్నిటికీ కూడా నేను రాజీనామా చేసి నేను ఆ రోజు నుంచి నిత్యం ప్రజలతో ఉండాలనే సంకల్పంతో నేనున్నాను. మరియు కళ్యాణదుర్గం చాలా వెనుకబడిన ప్రాంతం కాబట్టి ఆ నియోజకవర్గం అయితే నాకు బాగుంటుందనే అభిప్రాయంతో దాన్ని ఎన్నుకో ఎన్నుకోవడం జరిగింది. ఎందుకంటే అక్కడ చాలా మౌలి మౌలిక సదుపాయాలు కూడా లేవు. అలా అని మరి ఏ ఏ విషయంలో కూడా అక్కడ వెనకబడిన ప్రాంతమే, రోడ్లు లేవు. మరి వాళ్ళకి ముఖ్యమైన ప్రాజెక్టు బీటీపీ ప్రాజెక్టు ఉంది, దాన్ని సకాలంలో పూర్తి చేస్తాను. ఎందుకంటే అది ఆ ప్రాజెక్ట్ అనేది చాలా ఆ నియోజకవర్గ ప్రజలకు చాలా అత్యంత అవసరము. నూట ఇరవై చెరువులకు నీళ్లు వెళుతాయి, వాళ్ళకి తాగునీరు సాగునీరు రెండు కూడా అందుతాయని తెలియజేస్తున్నాను. మరియు కళ్యాణదుర్గంలో రోడ్లు కావచ్చు, మరి హాస్పిటల్స్ కావచ్చు, స్కూల్స్ కావచ్చు, ఏదన్నా ఇండస్ట్రీకి సంబంధించిన ఇండస్ట్రీస్ కావచ్చు, అన్నీ కూడా నాకు చేతనంత వరకు కృషి చేసి పార్టీ అధ్యక్షుల వారికి మరియు పార్టీకి కానీ అక్కడున్న కార్యకర్తలకి, నాయకులకి కూడా, ప్రజలందరికీ కూడా పూర్తి అందుబాటులో ఉంటూ అక్కడే నివాసం కూడా ఏర్పరచుకుంటున్నాను. వాళ్ళకి అన్ని విధాలుగా నేను దగ్గరగా ఉంటాను. చాలామందికి ఒక అపోహ ఉంది, అంటే ఈయన గెలిచిన తర్వాత అనంతపూర్కి వెళ్తాడో లేదా ఇంకో చోటుకి వెళ్తాడో అని. అట్లాంటిది ఏమీ లేదు. ఖచ్చితంగా నేను వెళ్ళే మర్నాటి నుంచి కూడా నేను అక్కడే వాళ్ళతోనే ఎల్లవేళలా ఉంటానని తెలియజేస్తున్నా. అది దాంట్లో ఏ ఏ విధమైన అభిప్రాయ భేదాలు లేదు. నాకు ఒక నమ్మకం ఉంది, అక్కడ కళ్యాణదుర్గం ప్రజలు అత్యంత మెజారిటీతో గెలిపిస్తారనే నమ్మకం బాబు గారి మీద, చంద్రబాబు గారి మీద నమ్మకంతో మరియు లోకేష్ గారు మరియు జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు అందరి మీద ఉంచి నమ్మకం, ఆ నమ్మకాన్ని నన్ను గెలిపిస్తారని నేను ఆశిస్తున్నాను. ఈ నేను వెళ్ళే ఇరవై తొమ్మిదవ తారీఖు ప్రజలు, కార్యకర్తలు, నాయకులు అందరూ నన్ను నేను వాళ్ళందరికీ తెలియజేస్తున్నా. ఆ రోజు.